హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇవైతే పొటాటో బ్రెడ్ కట్లెట్స్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ లాగైనా, పిల్లలకి బ్రేక్ బాక్స్లోకైనా, ఏ విధంగా అయినా చాలా బాగుంటాయి అన్నమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ కొన్ని పొటాటోస్ని తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని ఆఫ్గా కట్ చేసుకొని ఉడికించుకోవాలండి, నేను చూపించిన విధంగా. అవి చల్లారిన తర్వాత ఇలాగ అయితే తురుముకోండి. ఒకవేళ తురుముకునేది ఉంటే తురుముకోండి, లేదు అంటే పప్పు గుత్తితోనైతే మెత్తగా మ్యాష్ చేసుకోండి. అదే ఇలా తురుముకున్నాం అనుకోండి, ఎక్కడ మనకి బంగాళదుంప అనేది ముక్క ముక్కలుగా ఉండిపోకుండా అంతా చక్కగా పేస్ట్ అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు తురుముకున్న క్యారెట్ని, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, ఇంకా పచ్చిమిర్చి ముక్కల్ని, కొంచెం కొత్తిమీర ఉంటే కరివేపాకు మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఆప్షనల్, నేనైతే వేసుకోలేదు. దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరిపిండి అయితే పడుతుంది అనమాట. మీకు నచ్చితే ఉంటే మాత్రం బ్రెడ్ క్రమ్స్ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పెప్పర్ పౌడర్, చిటికెడంత పెప్పర్ పౌడర్, అంటే కొంచెం కారం కోసం. ఒకవేళ పిల్లలు తినాలి, పచ్చిమిర్చి తగులుతుంది అనుకుంటే పెప్పర్ పౌడర్ ఇంకా పచ్చికారం వేసుకుంటే సరిపోతుంది కారానికైతే. రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం గరం మసాలా పౌడర్ వేసి ఇలాగ చపాతీ పిండిలాగా అయితే నీట్ చేసుకోవాలండి. పిండిని చూపించిన విధంగా బాగా కలుపుకొని ముద్ద చేసుకోవాలన్నమాట. మాకు పిండి కన్సిస్టెన్సీ కలవలేదు అనుకుంటే కొంచెం పిండి కూడా వేసుకొని కలుపుకోవచ్చు, లేదు అంటే బ్రెడ్ క్రమ్స్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. మీకు నచ్చింది వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి ఒక 10 మినిట్స్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్, ఇంకొంచెం వాటర్ వేసి నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని ఒక దగ్గర పెట్టుకోండి. బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ చేసుకుందాము. ఏం లేదండి, బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, సైడ్స్ని తీసుకొని బాగా మిక్సీ చేసేస్తే మనకి బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ అయిపోతాయి. నేను చూపించిన విధంగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోని మనం ఏదైతే పొటాటో మిక్స్ని రెడీ చేసుకొని పెట్టుకున్నామో దాన్ని మీకు నచ్చిన షేప్లో చేసుకొని, ఏదైతే మనం కార్న్ పౌడర్ మిక్స్ని కలుపుకొని పెట్టుకున్నామో దాంట్లో ఒకసారి ముంచి అంటే డిప్ చేసి పొటాటో మిక్స్కి అయితే బాగా బ్రెడ్ క్రమ్స్ కూడా స్ప్రెడ్ చేయాలండి. చూపించిన విధంగా, నేను చూపించిన విధంగా బాగా స్ప్రెడ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ పక్కన పెట్టేయండి. ఒకవేళ మీకు టైం ఉంటే పెట్టేయండి, లేదంటే కనీసం ఒక 10 మినిట్స్ అయినా పెడితేనే మనకి కంప్లీట్గా బ్రెడ్ క్రమ్స్ అనేవి మన పొటాటో మిక్స్కి అయితే బాగా స్టిక్ అయి ఉంటాయి, అంటుకొని ఉంటాయి విడవకుండా. ఆయిల్ అయితే మనకి బాగా హీట్ అయి ఉండాలండి. ఫస్ట్ అయితే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఎప్పుడైతే ఈ కట్లెట్స్ ఆయిల్లో వేస్తామో అప్పుడు మనం మీడియం టు హై ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే బయట అంతా మాడిపోయి లోపల పొటాటో మిక్స్ అనేది సరిగ్గా ఉడకదు. కట్లెట్స్ ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఎక్కువగా వేసేసుకోకండి. పెద్దదైతే ప్యాన్ ఒక 4 to 5 వేసుకోండి, అదే చిన్నదైతే 2 to 3 వేసుకోండి. ఎక్కువ ఎక్కువగా వేసేస్తే మనం తీసేటప్పుడు తిప్పేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది అనమాట. అయితే ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదు మాకు ఇంత ఆయిల్ వద్దు అనుకుంటే అట్ల పెనం ఉంటుంది కదండి, అట్లు వేసే పెనం మీద కూడా షాలో ఫ్రై చేసుకోవచ్చు. Sim to medium flame adjust చేసుకుంటూ షాలో ఫ్రై చేసుకున్నా కూడా మనకి కట్లెట్స్ అయితే రెడీ అయిపోతాయి. అదే షాలో ఫ్రై చేసుకుంటే మనం బ్రెడ్ క్రమ్స్లో కానీ లేదంటే కార్న్ పౌడర్ మిక్స్లో కానీ వేయాల్సిన అవసరం లేదు.
ఈ కట్లెట్స్ అయితే మనకు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవండి. చూసారు కదా, మన కట్లెట్స్ అయితే రెడీ అయిపోయి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఈ కట్లెట్స్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నగట్స్ అంటారు కదండి, సేమ్ ప్రాసెస్ నగట్స్ కూడా సేమ్ ప్రాసెసే ఇలాగే చేసుకుంటారు. కాకపోతే షేప్ మార్చుతారనమాట. షేప్ అయితే సిలిండ్రికల్ షేప్లో చేసుకుంటారు. వీటినే నగట్స్ అని కూడా అంటారు. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల ఇంకా ముందుకైతే వెళ్తుంది అనమాట నా వీడియో. అప్పుడు మీరు నాకు చాలా సపోర్ట్ చేసినట్టు అవుతుంది. చూసారు కదండి, కట్లెట్స్ అయితే అస్సలు ఆయిల్ పీల్చలేదు, అసలు ఆయిల్ అంటుకోవట్లేదు. ఈ కట్లెట్స్ని అయితే గ్రీన్ చట్నీతో కానీ టమాటో కచప్తో కానీ ఎంజాయ్ చేయొచ్చు. Bye bye.